హలో గైస్, నేను మీ R K. Welcome to R K army fitness club. Present వచ్చేసి మన కరీంనగర్ నుంచి ఒక స్టూడెంట్ వచ్చిండు, అగ్నివీరు. ఎవ్వరు వస్తే వాళ్ళకి ఫస్ట్ నేను ట్రయల్ పెడతా, సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ ట్రయల్ పెడతా. తర్వాత మన దగ్గరకు వచ్చిన తర్వాత ఒక ఇరవై రోజుల తర్వాత మళ్ళీ మన ట్రయల్ పెడతాం. మన దగ్గర ఎంత పర్ఫార్మెన్స్ వచ్చింది ఏంది అనే దాని గురించి మళ్ళీ ట్రయల్ పెడతాం. అప్పుడు తన టైమింగ్ చూస్తాం. ఇప్పుడు ప్రజెంట్ తన పదహారు వందల మీటర్లు మొదటిసారిగా చేస్తుండు. ఎంత టైమింగ్ చేస్తాడు అనేది మనం చూద్దాం. దాంతోపాటు మీరు వీడియోలో కూడా కవర్ అవుతుంది, మీరు వీడియోలో కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. మనం జెన్యున్గా చూపిస్తాం. మనం ఏదో ఫేక్గా నాలుగు నిమిషాలు నలభై ఈ మధ్య నేను రీల్స్ కూడా బాగా చూస్తున్నాను, నాలుగు నిమిషాలు నలభై అని చెప్పేసి నాలుగు నిమిషాలు ముప్పై. ఒక వన్ మంత్ మనం ఇప్పుడే ట్రైనింగ్ స్టార్ట్ చేసినాం కాబట్టి మన దగ్గర ఎంతమంది స్టూడెంట్స్ ఉంటారో దాన్ని బట్టి చూసి, సరే ఏదైనా ట్రైనింగ్ సెంటర్కి ఈసారి నేను కొద్దిగా ఛాలెంజ్ ఇద్దాం అనుకుంటున్నా వాళ్ళ స్టూడెంట్స్కి మన స్టూడెంట్స్కి. సో ఇదంతా కాదు, ఇప్పుడు ట్రయల్ పెడదాం మనం. అగ్నివీర్ స్టూడెంట్స్ లేట్ చేస్తున్నారు, అడ్మిషన్లు చేసుకునేటోళ్ళు చేసుకోండి. ఇంకా వినాయక చవితి అయిపోతుంది, అడ్మిషన్లు చేసుకోండి తొందరగా. చేసుకుంటే మనం ట్రైనింగ్ స్టార్ట్ చేసుకుందాం. Thank you very much. ఓకేనా? సిక్స్ హండ్రెడ్ మీటర్స్ వీడికి వెళ్ళి స్టార్ట్ చూసుకొని మంచిగా స్టార్ట్ చేసుకో, అర్థమైందా? నేను టైమింగ్ తీస్తా, వీడియోలో కూడా నేను క్యారీ చేయొచ్చు టైమింగ్ తీసుకోవచ్చు. ఓకేనా? నీకు అయ్యేంత వరకు నోరు ముక్కు రెండు రెండింటితోని బ్రీతింగ్ తీసుకోవాలి, సరేనా? కాలు చేతులు స్ట్రేట్ ఫార్వర్డ్ ఉండాలి. ఇంకొకటి హెడ్ అటు ఇటు అటు ఇటు కదలొద్దు, సరేనా? చేతులు దూరం దూరం పెట్టద్దు, దగ్గరికి ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా అయినంత వరకు. పొజిషన్ చలో భాగ్. వీడు ఎంత స్పీడ్ పోతున్నావు అయ్యా? ఇక్కడ పోతాడు. ఇట్లా ఎప్పుడే కానీ రన్నింగ్ చేసేటప్పుడు రప్పు మన స్పీడ్ ఉరకొద్దు. ఏదైనా S S C G D five kilometres runners కూడా మీకు పాయింట్ పాయింట్ వన్ పాయింట్ వన్ ముచ్చట ఏంటంటే, ఫస్ట్ రన్నింగ్ ఏంటంటే ఫస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ రన్నింగ్ మీరు ఆడ నిలబడ్డ తర్వాత మీకు అంటే ఇంకా సెట్ గో అని చెప్పిన తర్వాత మీరు వెళ్ళిపోతుంటారు. వెళ్ళిపోగానే రప్పున దబిడి దిబిడిగా వస్తారు. మన బ్యాచ్లో ఎవడో ఐదారు మంది ఉంటారు. ఐదారు మంది సమ్మని వెళ్ళిపోతారు స్పీడ్గా. వెళ్ళిపోయి వాళ్ళు ఏం చేస్తారు, ఒక కిలోమీటర్న్నర కిలోమీటర్ రెండు కిలోమీటర్లు రాకముందుకి వాళ్ళు ఆల్ అవుట్ అయిపోతారు. ఆల్ అవుట్ అయిపోయి అప్పుడు మనల్ని దమ్ దమ్ చేస్తారు. ఇక మనం కూడా వాళ్ళు స్పీడ్ పోతారు కదా, వాళ్ళ వెనకాల పట్టుకొని పోతే మనం కూడా క్వాలిఫై చేయొచ్చు అని చెప్పేసి అనుకుంటారు. నేను కూడా స్టేట్ మీట్ నేషనల్స్ మెడల్ కొట్టే టైంలో కూడా నేషనల్స్లో ఎవరు రాడు, అట్లాంటి వాళ్ళు రారు. స్టేట్లో సెలెక్ట్ అయిన వాడు నేషనల్ స్టేట్ స్టేట్కి వెళ్ళి నేషనల్కి సెలెక్ట్ అయిందంటే తోపయ్యా, ఆడు తోపే, పక్క తోపే. అంటే మనం ఇప్పుడు ఏపీ నుంచి ఒకటి సెలెక్ట్ అయినాకో టెన్ కిలోమీటర్స్, వాడు ఎంత తోపు అయితే తెలంగాణ ఏపీలో కావచ్చు తెలంగాణలో ఒక్కడే ఉంటాడా? సో నాకు కూడా ఇట్లాంటివి చాలా జరిగినాయి, స్టేట్ మీట్లో జరిగినాయి. ఎట్లా అంటే డిస్ట్రిక్ట్ నుంచి డైరెక్ట్ సెలెక్ట్ చేస్తారు. ఇప్పుడు రంగా ఇప్పుడు నేను నేను ఆడింది అనుకో, ఒక్కొక్కసారి రంగారెడ్డి జిల్లా నుంచి ఆడతా, హైదరాబాద్ నుంచి ఆడతా, తెలంగాణకి తెలంగాణ స్టేట్ మీట్ ఆడతాం.
జిల్లా నుంచి సెలెక్ట్ చేస్తారు మనల్ని. ఏదన్నా ఒక జిల్లా, ఇప్పుడు నేనేదో యాదాద్రి జిల్లా నుంచి ఆడుతున్నా, సెలెక్ట్ చేసారు. యాదాద్రి జిల్లా అనేది చాలా చిన్నది. ఆ జిల్లాలో రన్నర్స్ ఉంటారు, ఉండరు, ఉంటారు. నేనేమంటున్నా, తప్పు పడట్లేదు, మీరు అర్థం చేసుకోండి జస్ట్. ఇప్పుడు ఫోన్ మా షాద్ నగరే ఒక జిల్లా అనుకుందాం. మా షాద్ నగర్ జిల్లా నుంచి ఎవరినో ఒకరిని సెలెక్ట్ చేసారు, వాడు రన్నరే కాదు. వాడు స్టేట్ మీట్కి వస్తాడు, ఐదు కిలోమీటర్ల రన్నింగ్ రన్నింగ్ అని చెప్పేసి ఫస్ట్ స్టార్టింగ్ అందరు స్లో చేస్తారు అని ఫస్ట్ స్పీడ్ ఉరుకుతాడు. అని ఇంకే నా ఇంకెవ్వరు వస్తలేరు అమ్మ నేను ఉరుకుతా అని చెప్పేసి కిలోమీటర్ రెండు కిలోమీటర్లు జమ్మని ఉరుకుతారు. ఉరికేసరికి లాస్ట్కి ఏమవుతుంది, వెనకాల వచ్చేటోళ్ళు కూడా కొంతమంది ఉంటారు, వీడు బాగా ఉరికేటట్టు ఉండరా బాబు అని చెప్పేసి కొంతమంది ఇంకో ఐదారు మంది ఫాలో అవుతారు. ఐదారు మంది చూసి ఇంకో ఐదారు మంది ఫాలో అవుతారు. ఒక గొర్రె బాయిల పడ్డది అని చెప్పేసి అన్ని గొర్రెలు పడతాయి. ఎస్ఎస్సి జీడీ ఐదు కిలోమీటర్ల రన్నింగ్లో కూడా మీకు బెస్ట్ మోటివేషన్ అంటే ఇక నన్ను అర్థం చేసుకో. అగ్నివీర్లో కూడా సేమ్ అవుతుంది. ఇక మనోడు ఏకదమ్ స్పీడ్ చేసిండు, ఇప్పుడు డౌన్ అయిండు. ఫస్ట్ టైం మంచిగా డౌన్ చేసి మధ్యలో మంచిగా నీట్గా వామ్ అయినట్టు అవుతుంది, కొడితే ఏకదమ్ కొట్టవచ్చు. ఇక అది పర్ఫార్మెన్స్. అర్థమవుతుందా ఇప్పుడు మీకు? సో ఇది అన్నాడు. మనం ఏదున్నా కానీ మనం ఎక్స్పీరియన్స్తో పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్, పది సంవత్సరాల నుంచి పరిగెడుతూనే ఉన్నాం. ఎక్కడ నొప్పి అవుతుంది, ఏ టైంలో నొప్పి అవుతుంది, ఏం చేస్తే నొప్పి అవుతుంది, ఏం చేయకపోతే నొప్పి కాదు. సో అన్నీ తెలుసు. ఏడ ఏడ వండబెట్టి తొక్కాలి రన్నింగ్లో, ఎక్కడ ఎక్కడ మేనేజ్ చేయాలా, ఎవడు రన్నరు, నాన్ ప్రొఫెషనల్ ఎవరు, నాన్ ప్రొఫెషనల్ ఎవరు. ఈ మధ్య చాలా మంది నాన్ ప్రొఫెషనల్ రన్నర్స్, అంటే ప్రొఫెషనల్సే కాదు. ప్రొఫెషనల్స్ అంటే ఏందో తెలుసా? ఒక కోచ్ దగ్గర ఒక్క కోచ్ దగ్గర ట్రైన్ అప్ అయిపోయి ప్రాక్టీస్ చేసి మెడల్స్ కొట్టి వచ్చినోడిని ప్రొఫెషనల్స్ అంటారు. ప్రతి ఓడు అథ్లెట్ అయిపోతున్నాడు. నాకు అది అర్థమవుతలేదు అయ్యా, నా వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నా కొన్ని చూస్తే. ప్రతి ఓడు అథ్లెట్ అంట, రన్నరేనంట, అందరు రన్నరేనంట, అది ముచ్చట. సో దానికోసమే చెప్తున్నా, ఈ ఇండియన్ ఆర్మీకి సంబంధించిన ట్రైనింగ్ ఏంటంటే ఒక రన్నర్, ఒక అథ్లెట్, ఒక ప్రొఫెషనల్ రన్నర్స్ రన్నింగ్ ఫీల్డ్లో ఉన్నోళ్ళు ఇస్తే చాలా గొప్పగా ఉంటుంది. ఎవడు పడితే ఆడిస్తున్నాడు, నాలుగు రాళ్ళు నేర్చుకుంటాడు, ఇచ్చి పాడేస్తున్నారు, వాళ్ళకే సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు హైని ఉందనుకో, పర్ఫెక్ట్ యాక్షన్ నేను చేసి చూపించిన అనుకో, పర్ఫెక్ట్ యాక్షన్తో చూపిస్తా. ఇంకొకడు నాన్ ప్రొఫెషనల్ వాడు వస్తాడు, వాడు పర్ఫెక్ట్ యాక్షన్ కాదు, వాడి చేతి ఒక దిక్కు పోతాయి, కాలు ఒక దిక్కు పోతాయి. ఒక కాలేమో తూర్పు పోతుంది, ఒక కాలేమో పడమర పోతుంది, ఒక చెయ్యేమో ఉత్తరం పోతుంది, ఒక చెయ్యేమో దక్షిణం పోతుంది. ఎట్లరా మీ అందరితో నిబ్బగాళ్ళు ఉన్నారేంద్రా మీరు, కామెడీగాళ్ళు ఉన్నారు. ఇటువంటి లుచ్చనా కొడుకులకు అందరు సపోర్ట్లు చేస్తారు, లక్షలలో వ్యూస్ వస్తాయి. నేను ఓపెన్గా నన్ను నన్ను ట్రోల్ చేసిన ప్రాబ్లం ఏం లేదు. ఆమె ప్రొఫెషనల్ అథ్లెటు, ఎట్లా చేస్తారు? అవునా? నేను మాట్లాడుతున్నా సొసైటీలో జరిగే దాని గురించి మాట్లాడుతున్నా. మెయిన్గా ఏంటంటే స్టూడెంట్స్ గిసోటోళ్ళని నమ్ముతారు. అయిపోయా గ్రౌండ్లో ఏం చేస్తారంటే గ్రౌండ్లోకి తీసుకుపోయి వంద డిప్స్ కొట్టిపించేసి ఆ గుమ్మరిగంతలు అంటారు, దాన్ని ఏమంటారు అంటే ఫ్రంట్ రోల్స్ అంటారు ఇంగ్లీష్లో. ఆ ఫ్రంట్ రోల్స్ ఒక ఇరవై ముప్పై ఏ వేసేటకల్లా మొత్తం ఏం చెప్పేస్తారా ట్రైనింగ్, వాయబ్బా వాయబ్బా. అది కాదురా ట్రైనింగ్ అంటే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు కావాల్సింది రన్నింగ్ రా, ఫిట్నెస్ రన్నింగ్. నీకు ఫ్రంట్ రోల్స్ ఎందుకే?
ఇంజురీ నీకే? నువ్వేదైనా తప్పు చేసినప్పుడు ఏదో కోచ్ కోపంలో ఫ్రంట్ రోల్స్ చేపిస్తాడు, అవి గివి చేపిస్తాడు. నీకు డిప్స్లు వందలు వందలు ఎందుకు నీకు? చెస్ట్ పెరిగిన తర్వాత నీకు డిప్సే అవసరం లేదు, స్ట్రెంత్లింగ్ అవసరము, calf strength, ankle strength, hamstring strength, hip strength, గివి హిప్ మొబిలిటీ గివి చేసుకోవాలి వర్కౌట్లా. తమ్ముడు చలో చలో గుడ్, ఎల్లు, నువ్వు చేయగలుగుతావు, మెల్లగా అట్లనే చెయ్యి, అట్లనే మేనేజ్ చేయి, పర్లేదు, ప్రాబ్లమే లేదు. కొద్దిగా లైట్గా పేస్ ఒకవేళ నువ్వు చేయగలను అనుకుంటే కొద్దిగా స్పీడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లమే లేదు, అంతే, సింపుల్ ఈజీ. నోరుతోని మంచిగా గాలి తీసుకో, ముక్కుతోని తీసుకో. చాలా మంది ఏం చేస్తారు, నో ముక్కుతోనే తీసుకోవాలని చెప్తారు. ఎవడ్రా మీకు చెప్పింది ముక్కుతోని తీసుకోవాలన్నోడు? పదిహేను ఇరవై కిలోమీటర్లు రన్నరు ముక్కుతోని ఎట్లా తీసుకుంటారా రన్నరు అని బ్రీతింగ్ ఎట్లా కంట్రోల్ అవుతుంది? పల్స్ లెవెల్ పెరిగిపోతూ ఉంటాయి, హార్ట్ బీట్ పెరుగుతూ ఉంటుంది. ఆ టైంలో ఎట్లా తీసుకుంటారు నాకు అర్థం కాదు. ముక్కుతో తీసుకుంటారా? ముడ్డి మీద పెట్టి తంతా ఎవడన్నా తప్పులు చెప్తే. యావా సగం సగం వస్తుంది, సగం సగం గాలి వస్తారు, ముక్కుతో తీసుకోవాలి ముడ్డితో తీసుకోవాలి అంటారు. గాలి ఎవడన్నా ఎట్లా రా భయ్? వానికి ముక్కుతో తీసుకుంటాడు, వానికి ఫీవర్ వచ్చింది, వానికి కోల్డ్ అయింది, బాగా కోల్డ్ అయింది, ఇప్పుడు ఆ ట్రైనింగ్ పోతాడు, జర తగ్గిన తర్వాత కోల్డింగ్ ట్రైనింగ్ పోతాడు. ముక్కుతో తీసుకుంటే ముక్కుతో ఏడా తీసుకుంటాడు? ముక్కులు మొత్తం లాక్ అయిపోతాయి. మీకు ఆల్రెడీ కోల్డ్ అయిన తర్వాత ముక్కులు లాక్ అయిపోతాయి. నిజమా కాదా? మీరు నిజాలు, నేను నిజా నిజాన్ని చాలా నిర్భయంగా మాట్లాడతా. ఆ నిర్భయాన్ని మీరు నిజాన్ని మీరు నిజంగానే ఒప్పుకోవాలి, అవునా కాదా? ముక్కుతోని ఎట్లా తీసుకుంటారు నాకు అర్థం కాదు. నోరుతో తీయాలా లాంగ్ డిస్టెన్స్ రన్నర్. అరే నేను ఒక వీడియో పెట్టినా, ఎట్లా తీస్తారా భయ్ అని కాంట్రవర్షియల్ వీడియో పెట్టినా నేను. అది కాంట్రవర్షియల్ అంటే ఏమనగానని పెట్టేసిన, దాన్ని చూసి పది మంది నోరుతో తీయాలని చెప్పారు. బా సప్పట్లు కొట్టుండ్రా అంటే వాళ్ళు చెప్పింది కూడా కరెక్టే, కానీ సో మనల్ని ఫాలో అయ్యారని అర్థం. ఆడ మనము ఈ ముక్కుతో తీయాలా నోరుతో తీయాలా అనే దాంట్లో గురించి ఐదు సంవత్సరాల కిందనే మనం వీడియోలు చేసినాం. మనం ఎప్పుడైతే వీడియో మనం ఎప్పుడైతే స్టార్ట్ చేసినామో మన ఛానల్కి ఎప్పుడైతే పురుడు పోసినామో అదే రోజు చెప్పిన నేను. అరే నాకు డెబ్బై మంది యాభై మంది సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు నేను ట్రైనింగ్ గురించి తీసిన. ఒకసారి నా ఛానల్లోకి పోయి వ్యూ ఛానల్ నొక్కి దాంట్లో వీడియోస్లోకి పోయి ఓల్డెస్ట్ వీడియోలు అని ఉంటాయి, క్లిక్ చేయండి. ఏ ఎలా తమ్ముడు అయిపోయిందిరా, ఐదు వందల మీటర్లు నాలుగు వందల మీటర్లు ఆ రూమ్ దగ్గర లెఫ్ట్ సైడ్. ఒకసారి ఆ ఓల్డెస్ట్ వీడియోలలో చూడండి. చూస్తే నేను స్ట్రెంథనింగ్ ఏం చేయించిన, knee pain strengthening, ankle pain strengthening, calf strengthening, ప్రతి ఒక్కటి ఐదు సంవత్సరాల కిందనే వీడియోలు ఉంటాయి. మీరు బాగా చూడండి. Four years back, three and half year back, three and half year back ఎవరు వచ్చారు యూట్యూబ్ చరిత్రలోకి? ఫిట్నెస్ ఫ్రీక్స్ ఎవరు వచ్చారు అసలు? ఈ రన్నింగ్ గురించి చూపించేటోళ్ళు ఎవరు వచ్చారు? ఆ టైంలో నేను వచ్చిన చూడండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇక ఆ టైంలో మన ఛానల్ అప్పుడు మనం ఐదు సంవత్సరాల కింద మనము వర్కౌట్ ఎట్లా చేసుకోవాలనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసినాం. పన్నెండు వందల మీటర్ల రన్నింగ్లు కావచ్చు, రెపిటేషన్ వర్కౌట్ కానీ ఆ కాలంలోనే మనం పెట్టినాం. నాలుగు సంవత్సరాల కింద ఐదు సంవత్సరాల కింద మనం పెట్టినాం వర్కౌట్లు. That is ఆర్కేరా. ఇప్పుడు ఏదో కాపీ కొడుతున్నారు కాపీ నా కొడుకులు. అదేలే క్రాస్ బ్రీడ్ అయిపోతుంది వర్కౌట్లు కూడా. కమాన్ కమాన్ గోట్ గోట్, చలో చలో చలో.
చలో ఫినిషింగ్. Okay done. తమ్ముడు ఇవ్వ నీ టైమింగ్ నేనేం చెప్పను, ఒకసారి చూసుకో, నువ్వే చెప్పు తమ్ముడు. నీ టైమింగ్ చూసుకొని చెప్పుకో, వీడియోలో చెప్పు.
Eight minute twenty seven seconds twenty seven seconds.
Eight minutes అయ్యో eight minutes twenty seven seconds పదహారు వందల మీటర్లు చేసిండు. కిరణ్ గిసొంటోళ్ళని తీసుకొని ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు చేసేటోళ్ళని సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ ఐదు నిమిషాలు కొట్టిరు. ఇప్పుడు కూడా చెప్తున్నా, ఛాలెంజింగ్ ఇస్తున్నా, వీని ఏ ఏ బోర్డులో కొట్టిస్తా మీ ముందరనే. వాడు ఆడు కోక ముందుకి ఈయనే ముందల లైవ్లో ఇదే సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ ఇదే ఇక్కడ ఫినిషింగ్ దగ్గర ఆడికెళ్ళి స్టార్ట్ చేసి ఈడ ఫినిషింగ్ హండ్రెడ్ పర్సెంట్ వీని ఐదు నిమిషాలు హండ్రెడ్ పర్సెంట్ కొట్టిస్తా. నాకు వీలైనంత వరకు వీని బ వీని శక్తి ఉంది అంటే మాత్రం ఫైవ్ డెడ్ కూడా కొట్టిస్తా. ఇది షూర్, రాసి పెట్టుకోండి. ఐదు నిమిషాల
ఏడు నిమిషాలు ఇరవై ఇరవై ఏడు సెకండ్.
సారీ ఎనిమిది నిమిషాల ఇరవై ఏడు సెకండ్లు చేసిండు. అర్థమైందా? ఇప్పుడు కొందరు చాలా వీక్గా ఉంటారు, మనోడు చాలా వీక్గా ఉన్నాడు, అంటే ట్రైనింగ్లో వీక్ ఉన్నాడు. అర్థమవుతుందా? ట్రైనింగ్లో వీక్ ఉన్నాడు కాబట్టి సో అందుకోసమే నేను చెప్తున్నా, మీరు వచ్చేటోళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రండి. తొంభై కేజీలు ఉన్నా, ఎనభై ఐదు కేజీలు ఉన్నా, ఇంకెంత కేజీలు ఉన్నా, వంద కేజీలు ఉన్నోడు కూడా మనకు అగ్నివీర్ స్టూడెంట్ మనకు కావాలి. మనం తీసుకునేది చాలా తక్కువ, చాలా మంచిగా. ఇంకొకటి మన వర్కౌట్లో ప్రతి ఒక్కటి కొన్ని ఇంకా కొన్నింటి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి, వాటన్నింటి గురించి నేను ఇప్పటి నుంచి వీడియో రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ట్రైనింగ్ అంటే ఏంది అనే దాని గురించి ఒక ఎపిసోడ్లు రెడీ చేస్తాను నేను. నేను ఎపిసోడ్ల వారీగా నేను మాట్లాడతా. ఆ మాట్లాడిన మాటలు ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఎపిసోడ్ వస్తుంది. ఎపిసోడ్ వన్ ఎపిసోడ్ టూ అనే దాని గురించి వస్తుంది. అప్పుడు మీరు దాన్ని అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని మీకు ట్రైనింగ్ అంటే ఏంది, ఎవరెవరు లుచ్చనా కొడుకులు ఏమేమి చేస్తున్నారు, ఎట్లా ఎట్లా ట్రైనింగ్ ఇస్తున్నారు అనేది మీకు కూడా అర్థమవుతుంది. సో దానికోసం నేను చెప్తున్నా. సో మనోడు అయితే ఎనిమిది నిమిషాల ఇరవై ఏడు సెకండ్లు చేసిండు. సో బ్రీతింగ్ గురించి ఇంతకుముందుకు ఎక్స్ప్లెయిన్ చేసినా కదా, అది మనకు ఫినిషింగ్ టైం వచ్చింది కాబట్టి మనం ఇంక డైవర్ట్ కావాల్సి వచ్చింది, మనం మెయిన్ ఇదే కాబట్టి. So okay, thank you very much, love you అందరికీ, అండ్ జై జవాన్ జై కిసాన్.